Hello, నమస్తే, welcome to 24/7. Maruti direction లో నేషనల్ స్టార్ ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న సినిమా రాజాసాబ్. దీనికి సంబంధించిన glimpse ఇప్పుడు ట్రెండింగ్ లో దూసుకుపోతుంది. డార్లింగ్ ప్రభాస్ తన గ్లామర్ తో ఆకట్టుకున్న ఈ పోస్టర్ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ తెగ షేర్ చేస్తున్నారు. అసలు ఈ రాజాసాబ్ ఎవరు, ఏంటా కథ, హారర్ రొమాంటిక్ కామెడీ అని ఎందుకు చెప్తున్నారు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడాల్సిందే. సలార్తో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసి, కల్కితో రికార్డ్స్ ని క్రియేట్ చేసి తెలుగు సినిమా మార్కెట్ ని పెంచుతూ దూసుకుపోతున్నాడు రెబల్ స్టార్ ప్రభాస్. ఈ రెండు సినిమాలకి సీక్వెల్ కూడా ఉండడంతో ఇప్పుడు ప్రభాస్ మార్కెట్ అంచనాల్ని పెంచేస్తుంది. ఇప్పుడు రాజాసాబ్ అంటూ వచ్చిన గ్లామరస్ glimpse ఫ్యాన్స్ కి పిచ్చెక్కిస్తుంది. మొన్నటి దాకా యాక్షన్, ఇప్పుడు రొమాన్స్. లాస్ట్ టైం కూడా ఇలాగే రాధేశ్యామ్ అంటూ వినూత్నమైన లవ్ స్టోరీని తీసుకొచ్చాడు ప్రభాస్. అయితే ఇప్పుడు ఆ రాజాసాబ్ అనేది హారర్ రొమాంటిక్ టచ్ కాబట్టి డిఫరెంట్ గా ఉండే ఛాన్స్ కనిపిస్తుంది. అంతేకాదు, ఈ సినిమాని అన్ని లాంగ్వేజెస్ లో రిలీజ్ చేస్తున్నాడు డైరెక్టర్ మారుతి. నిజానికి ఈ సినిమాకి రాజా డీలాక్స్ అనే టైటిల్ పెట్టాలి, కానీ రాజాసాబ్ అనే టైటిల్స్ ఫిక్స్ చేశారు. ఒక థియేటర్ లో జరిగే హారర్ సినిమా ఇది, అందుకే థియేటర్ పేరు పెట్టాలని మొదట అనుకున్నారు. రాజా డీలాక్స్, డీలాక్స్ థియేటర్ ఇలా చాలా పేర్లు అనుకొని పాన్ ఇండియా కాబట్టి రాజా సాబ్ అని పెట్టారు. ఇక ఈ సినిమాలో ప్రభాస్ చాలా అందంగా కనిపించబోతున్నాడు. ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్స్ నటిస్తున్న సంగతి తెలిసిందే. రిద్ది, మాళవికా మోహన్, నిధి అగర్వాల్, సంజయ్ దత్, వరలక్ష్మి శరత్ కుమార్ నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో ఒక్కొక్కరికి ఒక్కో కథ ఉంటుందని, అది రాజా డీలాక్స్ అనే థియేటర్ చుట్టూ తిరుగుతుందని అంటున్నారు. అంతేకాదు, ఈ సినిమాలో ప్రభాస్ క్యారెక్టర్ చాలా ఫన్నీగా, జోవియల్ గా ఉండబోతుందని glimpse చూస్తే తెలుస్తుంది. ఇక పూల రంగుల్లా తయారై వింటేజ్ కార్,